కనీసం ఇరవై ఆరు వేల వేతనం ఇచ్చేంత వరకు, కనీసం ఇరవై ఆరు వేల వేతనం ఇచ్చేంత వరకు AITUC జిందాబాద్ జిందాబాద్. కొత్త టెండర్లను వెంటనే, కొత్త టెండర్లను వెంటనే, కొత్త టెండర్లను పిలిచి ప్రతి నెల ఐదు తారీఖు లోపు వేతనాలు, కొత్త టెండర్లను పిలిచి ప్రతి నెల ఐదు తారీఖు లోపు వేతనాలు. AITUC జిందాబాద్ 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 జిందాబాద్. ఆవాజ్ దో, ఆవాజ్ దో, AITUC జిందాబాద్.
చెప్పండి.
తెలంగాణ రాష్ట్ర మెడికల్ కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర పిలుపులో భాగంగా ఈ నెల రెండవ తేదీ నుంచి నాలుగో తేదీ వరకు డిమాండ్స్ సాధ సాధన కొరకు ఒక గంట నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ముఖ్యంగా రెండు వేల ఇరవై రెండులో పలికినటువంటి టెండర్లు మూడు సంవత్సరాలు పూర్తయింది. మరి వెంటనే టెండర్లు పిలవాలని ఈరోజు మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. అదే కాకుండా కార్మికులకు ఇరవై ఆరు వేలు అనేది కనీస వేతనం చెల్లించాలి. ఆ ఇరవై ఆరు వేలు కూడా టెండర్లు ఉంచాలి.
నేను మైక్
గతంలో టెండర్లు ఏదైతే చెప్పినటువంటి వేతనాలు ఇవ్వలేదు. టెండర్లు చెప్పినటువంటి వేతనాల కంటే చాలా తక్కువ ఇవ్వడం జరిగింది. దానికి నిరసనగా AITUC ఆధ్వర్యంలో అనేక పోరాటాలు చేయడం జరిగింది. ఇప్పుడు ఈరోజు ఈ టీవీవీకి అంటే తెలంగాణ వైద్య విధాన పరిషత్కు మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ ఇరవై ఆరు వేలు అనేది టెండర్లు పెట్టాలి.
బర్న్ అవుతుంది.
అదేవిధంగా ఈ రిమ్స్ రిమ్స్లో ఉన్నటువంటి రిమ్స్ కార్మికులకు, అదేవిధంగా సూపర్ స్పెషాలిటీ కార్మికులకు వాళ్ళని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, అదేవిధంగా శానిటేషను, తర్వాత ఈ మన పేషెంట్ కేర్లో పనిచేస్తుంటే మనకు ప్రమోషన్ ఇవ్వాలని, అదేవిధంగా శానిటేషన్లో, పేషెంట్ కేర్లో, తర్వాత మిగతా స్థానాలలో ఏదైతే వేకెన్సీస్ ఉన్నాయో ఆ వేకెన్సీస్ వెంటనే పూర్తి చేయాలని, అదేవిధంగా లీవ్స్ ఇవ్వాలని, అన్ని విధాల లీవ్స్ ఇవ్వాలని, అదేవిధంగా ఏవైతే సౌకర్యాలు ఉన్నాయో ఆ సౌకర్యాలన్నీ టెండర్లో పెట్టి ఆ టెండర్లో అప్రూవల్ తీసుకోవాలని ఈరోజు మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.
తిప్పి కొద్దిగా.
ఇదే విధంగా రేపు కూడా ఒక గంట నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ డిమాండ్లతోటి నిన్ననే రాష్ట్రంలో ఉన్నటువంటి డిఎంఈ గారికి మన రాష్ట్ర యూనియన్ తరపు నుంచి డిమాండ్ పత్రం కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈరోజు మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. వెంటనే టెండర్లు పిలవాలి, టెండర్లలో ఇరవై ఆరు వేలు ఇవ్వాలి, ఇరవై ఆరు వేలు కనీస వేతనం ఇవ్వాలి. అదేవిధంగా రిమ్స్లో ఉన్నటువంటి కార్మికులకు ప్రమోషన్స్, తర్వాత భర్తీ అంటే వేకెన్సీస్ భర్తీ చేయాలని డిమాండ్ చేస్తున్నాం.